Welcome to my channel. దున్నిన తర్వాత గింజలు పెడితే ఇలా వస్తుంది పొలము, మనకు కనపడుతుంది కూడా పంట. ఓహో ఇలా లైన్గా పెట్టారా అని కనపడుతుంది. దూరంగా మందేస్తున్నారు కదా, అది మా సేను. మా పొలంలోని ఆల్రెడీ దున్నుకోకుండానే పెట్టాం. ఇది కూడా చూడండి, దుబ్బులు కనపడుతున్నాయి కదా, దున్నకుండా పెట్టినా కనపడతాయి మొక్కలు. కానీ దానికి మందు వేసిన తర్వాత కొంచెం నీళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా ఎత్తుగా వచ్చేటప్పటికి పంట క్లియర్గా గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. మొక్కజొన్న అంటే మాకు రెండో పంట వేస్తారు. పైపులు అవి నీళ్లు భూములోంచి కొన్ని కొన్ని పైనుంచి అలా వాడతాము. మాకు ఇటు సైడ్ అన్ని బోర్లే. చూస్తున్నారు కదా, అన్ని పొలాల్లోని పచ్చగా కనపడుతుంది. అక్కడక్కడ మొక్కలు అనమాట. కొన్ని ఏమో వరి వడ్లు కూడా మొలుస్తున్నాయి. కానీ అలాగా కొంచెం ఎదిగేటప్పటికి అన్నీ అయిపోతాయి, కలుపు మందులు కొడతారు. ఇదిగోండి, ఇప్పుడు వచ్చే వాళ్ళ దగ్గర మేము ఫీజులు తీసుకోవాలి. వాళ్ళ మోటార్ ఫీజులు పట్టుకెళ్ళిపోతున్నారు. ఇంకా తీసుకుని మళ్ళీ మందు వేసిన తర్వాత నీళ్ళు పెట్టాలన్నమాట. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.